ప్రైజ్లో ఈరోజు దేవుని మాట కీర్తనలు 36:8. నీ మందిరం యొక్క సమృద్ధి వలన వారు సంతృప్తి నందుచున్నారు, నీ ఆనంద ప్రవాహములోనిది నీవు వారికి త్రాగించుచున్నావు. ప్రియులారా, దేవుని యొక్క మందిరములో మంచి వాక్యము అంటే ఆరోగ్యకరమైన వాక్యము, హితోపదేశము ఎక్కడైతే ఉంటుందో అక్కడ సమృద్ధి ఉంటుంది. సమృద్ధి ఎక్కడైతే ఉంటుందో అక్కడ సంతృప్తి ఉంటుంది. అంటే మంచి ఆహారము, మంచి వాక్యము, నిత్య జీవము. అంతేకాదు, ఆనంద ప్రవాహములోనిది నీవు వారికి త్రాగించుచున్నావు అంటున్నాడు. ఆనందం అనేది ఎప్పుడు కలుగుతుందంటే దేవుడు మనతో మాట్లాడినప్పుడు, మన జీవితంలో సమస్యలు తొలగిపోయినప్పుడు, అద్భుతాలు జరిగినప్పుడు. అది త్రాగించుచున్నావంటే సమృద్ధిగా మనకు కలుగుతుందని అర్థము. మన జీవితంలో ఖచ్చితంగా ఇవన్నీ కూడా నెరవేరాలని కోరుతూ ఉన్నాను. ఆదివారం ఆరాధన విషయంలో శ్రద్ధ కలిగి ఉండండి. God bless you.